ఒక సర్వే జరిగింది. ఆ సర్వే ఏంటంటే ఎల్ బోర్డ్ దేనికి పెడతారు? ఎల్ బోర్డ్ అమ్మా తెలుసా అమ్మా? 2 వీలర్కు 4 వీలర్స్కి పెడతారు, కార్లకు వీటికి కదా ఎల్ బోర్డ్ అల్లి అన్నారు కదా. హల్లెలూయా. ఈ ఎల్ బోర్డ్ పెట్టిన వెహికల్స్ని సర్వే చేస్తే ఒక్కదాని కూడా యాక్సిడెంట్ కాలేదంట. హల్లెలూయా. ఏం అర్థమైందా? నేర్చుకునేటోళ్ళు అంత సేఫ్లో ఉంటారు. ఎవరికి యాక్సిడెంట్స్ అయినాయి అంటే నేర్చుకున్న వాళ్ళకు జరిగినాయి. ఎట్లా జరిగినాయి? హలో, సర్వే ఇది. నేర్చుకోవడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. అసలు ఎప్పుడు మనము బోర్డు వేసుకొని, ఎల్ బోర్డు వేసుకొని నేను లెర్నర్, నేను లెర్నర్ నేర్చుకుంటున్నా అని అంటే నీకు నేర్పిస్తాను. హల్లెలూయా. ఎల్ బోర్డు వేసుకొని ఒకడు వస్తున్నాడు అనుకో ఎదురుగా, వీడు చూస్తే ఏం చేస్తాడు? పక్కనకి వెళ్ళి అరే వింతోనే వీడేడో గుద్దుతాడు రా నాయన. హల్లెలూయా కదా. నేర్చుకోవడం అనేది ఇష్టపడితే ఖర్చు అవుతుంది. నేర్చుకోవడంలో విధేయత ఉండాల. చిన్నప్పుడు ఫస్ట్ క్లాసు 2 1 2, 2 2 4, 2 3 6, 2 4 8, 2 5 2 6 12, 2 7 14, 2 5 16, 2 8 16, 2 9 18, 2 10 20 అని ఎంత హ్యాపీగా కూర్చుంటాడు వాడు. ఏం బాబు, చిన్న క్లాసులు ఎంత హ్యాపీగా చెప్పి కూర్చుంటాడు కదా. మళ్ళీ అదే 8th class 9th క్లాస్కి వచ్చేటానికే ఎందుకు ఫెయిల్ అవుతాడు? ఆ విధేయత ఎందుకు లేదు 10th క్లాస్కి వచ్చేటానికే? అదే సంతోషం, నేర్చుకునే సంతోషం పైకి వచ్చేటానికి ఎందుకు లేదు? విధేయత లేదు. ఏం లేదు బాబు జాషువా, ఏం లేదు అక్కడ. వెరీ గుడ్, బాగా చెప్పిండు జాష్. సపోర్ట్లు కొట్టండి జాషువా. నేను చెప్పినాక చెప్పినావా, ముందే చెప్పినా? ఏముండాలమ్మా నేర్చుకోవడానికి? ఏముండాలా? విధేయత ఉండాలి. హల్లెలూయా. విధేయత ఏంది? 8:30కు ఫస్ట్ బెల్ స్కూల్ అంటే ఏం చేస్తారమ్మా? 11 గంటలకు పంపిస్తారు. అది విధేయతనా? ఏం అరుణ, ఆదివారం ఒక్కరోజు పండుకోవాలి కదా, అలసిపోయింది కదా.
భగవంతుడా, యేసయ్యా, యేసప్పా, యేసు డాడీ, ఆండవరే, కర్తావే, తమిళ్లో కూడా చెప్తున్నా చూడు. హల్లెలూయా. ఏం బాబు రెండో తరగతి ఫస్ట్ క్లాస్లో ఎంత బాగా చెప్పినావు, ఎక్కాలి సంతోషంగా. హల్లెలూయా. నేర్చుకునేటోళ్ళకి ఏమీ కష్టం ఉండదమ్మా, చాలా మంచిగా ఉంటారు, సేఫ్గా ఉంటారంట నేర్చుకునేటోళ్ళు. నీవేంది నాకు చెప్పేది అన్నావు అనుకో, వచ్చింది ప్రాబ్లం వచ్చింది అక్కడనే. My కిసి సే కమ్ నహీ అంటున్నా. హల్లెలూయా.